Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
భావితరాలకు మీరు దిక్సూచి. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించిన దానికంటే కూడా ఈ రోజు సంతోషంగా ఉంది. విద్యార్థులు వారి తల్లిదండ్రులు గుండెల్లో నేడు సంతోషం నింపారు. చిన్న ప్రోత్సాహం ఇస్తేనే ప్రపంచానికే విస్మయం కలిగించేలా ఫలితాలు సాధించారు. కార్పొరేట్ స్థాయి ర్యాంకులు సాధించిన ప్రభుత్వ కళాశాల విద్యార్థులు ఘనంగా జరిగిన విద్యా ఉత్సవాలు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి భావితరాలకు మీరు దిక్సూచి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ఎప్సెట్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం పాయనీర్ పేరుతో ఉచిత ప్రత్యేక కోచింగ్ అందించారు. ఉచిత కోచింగ్ తీసుకుని ఉత్తమ ర్యాంకులు సాధించిన 114 మంది విద్యార్థులను ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. విద్యార్థులు ఈ ర్యాంకులు సాధించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Vijayendra Boyi, minority finance corporation chairman Obedulla Kotwal, Palamuru university vice chancellor professor GN Srinivas, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, TPCC ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి కౌసర్ జహాన్, బాలుర జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ భగవంతాచారి, జేపీఎన్సీఈ రవికుమార్, రిషి జూనియర్ కళాశాల డైరెక్టర్ వెంకటయ్య, ప్రతిభ జూనియర్ కళాశాల డైరెక్టర్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వేదిక వెనకాలనే భోజనాలు ఉన్నాయి, అందరు కూడా చేసి వెళ్ళాలి చక్కగా.
గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు, అంటే లాస్ట్ ఇయర్ వచ్చి నేను ఇలాంటి కార్యక్రమం చేద్దామనుకుంటున్నాను, ఇంతమంది పిల్లలకి ఒక పెద్ద బ్యాచ్ తీసుకొని వారందరికీ కూడా ఈ ఇంటర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ ఎప్సెట్ వీటికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు మొదలు పెడతాను అని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది మనందరికీ. గారు గత సంవత్సరం కాలం పైనుంచి కూడా మన జిల్లాలో ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా విద్యకి సంబంధించిన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. ఆయన నేను ఎప్పుడు కలుసుకున్నా ఆయన మాట్లాడేది విద్య గురించే. మన మహబూబ్ నగర్లో ఇంకా ఏం చేయాలి అంటే స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేయాలి, కాలేజ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేయాలి, పిల్లల్లో ఈ అవేర్నెస్ కానీ, అవగాహన కానీ, వారి నైపుణ్యాలు కానీ పెంచడానికి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, అదేవిధంగా ఇంకా ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి, కొత్త కొత్త సంస్థలు ఏమి మహబూబ్ నగర్కి తీసుకురావచ్చు, అదేవిధంగా యువతలో ఈ స్కిల్స్ నైపుణ్యాలు పెంచడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏ విధంగా చేయొచ్చు. ఎప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చి నేను మాట్లాడినా కూడా మొత్తం అంతా కూడా మేము మాట్లాడుకునేది ఈ అంశాల గురించే ఉంటుంది. అంటే ఇలాగ చాలా తక్కువ మంది మనకి కనిపిస్తారు. అంటే ప్రతి boys junior college, girls junior కాలేజ్లో చదువుకున్న పిల్లల్ని ఎంపిక చేసుకొని అక్కడ వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేసి, ఇందాక మన ప్రిన్సిపల్స్ ఇద్దరు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. వారికి మంచి లెక్చరర్స్తో ఈ కోచింగ్ అనేది ఏర్పాటు చేయడము, అది కూడా ఆయన సొంత నిధులతోనే ఇది అంతా చేయడం. తర్వాత కాలేజ్ అయిపోయాక పిల్లలు అంటే వాళ్ళు కాలేజ్ తర్వాత క్లాసులు జరిగినప్పుడు వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి స్నాక్స్ అరేంజ్ చేయడము, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. సో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇప్పుడు మనకి కోచింగ్ తీసుకున్న వాళ్ళలో దాదాపు 105 మంది మంచి 114.
విద్యా ఉత్సవం కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన నా మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారు, నేను సుమతి శతకం చదువుకున్నా. ఇవాళ రేపు చదువు తల్లిదండ్రులు పిల్లలకు తెలుగు నేర్పట్లేదు, కానీ అదృష్టవశాత్తు మేము చిన్నప్పుడు తెలుగు చదువుకున్నాం కొద్దిగా గొప్ప. ఆ సుమతి కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు జరుగును సుమతి అని. అంటే ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు ఈరోజు నిజంగా పుత్రోత్సాహం, పుత్రికా ఉత్సాహం కలుగుతూ ఉంది. ఎందుకు అంటే చదివితే చాలు, పాస్ అయితే చాలు అని చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా కార్పొరేట్ స్థాయి విద్యకు మేము పంపించలేము, మా పిల్లలు ఏదో గవర్నమెంట్ కాలేజీలో చదువుకోనిలే అని చెప్పి పంపించిన వారికి ఈరోజు ఆ పిల్లలు అద్భుతమైన అసమానమైన ప్రతిభను కనబర్చి మేము దేనిలో కూడా తీసుకోలేము, మాకు అవకాశాలు ఇస్తే అంబరాన్ని కూడా తాకుతామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ఈరోజు మనకు తెలియజెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో సంతోషాన్ని మిగిల్చిన రోజు. అందుకే ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పిల్లల ఆశల్ని కానీ కోరికల్ని కానీ మీరు అదుపులో పెట్టకండి.
స్తోమత లేదనో, సమయం లేదనో, పెళ్లి చేయాలనో, ఇంకా ఇతరత్ర కారణాలతోటి వాళ్ళు ఎదిగే ఎక్కే శిఖరాలను, మెట్లను మీరు దయచేసి ఆపకండి. వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళు ఈరోజు రుజువు చేసుకున్నారు. ఒక చిన్న ప్రోత్సాహం మేము ఇస్తే దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు 114 మంది ఈరోజు మేము కూడా తయారుగా ఉన్నాం, మేము కూడా ఉన్నత శిఖరాలు ఎదుగుతామని చెప్పి మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు ప్రపంచానికే నివ్వెరపరిచేలాగా, పాలమూరు జిల్లా మొత్తం విస్మయం చెందేలాగా ఈరోజు వాళ్ళు ఈ సత్ఫలితాలను మనకు అందించారు. ఆ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే మొదటడుగు వేస్తా ఉన్నారు, ఆ మొదటడుగు వేసే సైనికులు మీరు, పయనీర్స్ మీరు అని చెప్పి మీ అందరికీ కూడా ఆ రోజే మేము పేరు పెట్టుకున్నాం. మీకు పెట్టిన పేరు సార్థక నామధేయంగా ఈరోజు మీరు నిజంగా పయనీర్స్గా మిగిలినరు. మన మహబూబ్ నగర్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి వినూత్నమైన కార్యక్రమము జరిగి ఇంత సక్సెస్ఫుల్ కాలేదు. ఈరోజు 114 మంది పయనీర్స్ దివిటీలుగా, దిక్సూచీలుగా, భావి తరానికి ప్రోత్సాహం అందించే ఒక నాయకులుగా, నాయకురాలుగా మీరు తయారు కాబోతున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి అనునిత్యం ఇన్స్ట్రక్టర్గా మీ దగ్గర ఉండి కాలేజ్ టైం అవుతున్నా ఇంటికి పోకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకొని మీరు చదువుతున్నారా లేరా, మీరు టెస్ట్లు చేస్తున్నారా, అవన్నీ కూడా ఒక అమ్మలాగా వాళ్ళందరినీ కూడా చూసుకున్న మా ఇన్స్ట్రక్టర్లు నలుగురు మంది, ఒక కాలేజీకి ఇద్దరు, ఒక కాలేజీకి ఇద్దరు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దాని